karkataka rasi వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ది పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు karkataka rasi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా మనం వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో బృహస్పతి, ద్వితీయంలో కేతువు, తృతీయంలో చంద్రశుక్రులు, అర్ధాష్టమ రవిబుధ కుజుల సంచారం, అష్టమ రాహు, భాగ్యస్థితి శనైశ్వరుడు. karkataka rasi వారు ఒక విధంగా జన్మ బృహస్పతి యొక్క సంచారం వల్ల మానసికంగా మనోధైర్యం పెరుగుతుంది. ప్రతి పనిలో తలపెట్టే ప్రతి పనిలో సానుకూలంగా ముందుకెళ్లే వారుగా చెప్పుకోవచ్చు. దైవిక కార్యాచరణ వల్ల మానసిక సంతృప్తి పెరిగే వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణపట్నం, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు మనసుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. ఇక ఈ రాశి వారికి ద్వితీయ కేతు సంచారం దీర్ఘకాలిక సమస్యల రీత్యా కూడా ఉపశమనం పొందుతారు. వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి విజయాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయంలో చంద్రశుక్రుల సంచారం తలపెట్టే ప్రతి పనిలో కొంత ఆర్థికపరమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. అనవసర ధన నష్టానికి తావివ్వకండి. అలాగే షేర్ మార్కెట్స్, ఫైనాన్స్, మధ్యవర్తిత్వం సంబంధం లేని వ్యవహారాల పట్ల నష్టాలు జరగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. అష్టమరాహు సంచారం వల్ల ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. అర్ధాష్టమ రవిబుధ కుజుల సంచారం వల్ల ధన రుణ సంబంధితమైన ఒత్తిడి భారం పెరగకుండా శ్రద్ధ తీసుకోండి. ముఖ్యంగా real estate, construction, iron, oil, exporting, importing, consultancy, communications ఇలాంటి వ్యాపారాలు చేసేవారు, ఎరుపు రంగు విత్తనాలు, ధాన్యం, గోధుమలు వ్యాపారం చేసేవారికి ఆర్థికంగా స్తబ్దత పెరగకుండా, అంటే రావాల్సిన ధనం విషయంలో కొంత ఆర్థికపరమైన నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారికి విద్యార్థుల విషయంలో ప్రోత్సాహకరంగా ఉంది. ఉద్యోగ విషయాల్లో నూతన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి లాభిస్తాయి. కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం, వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి విజయాలు లాభిస్తాయి. అష్టమ రాహు, తొమ్మిదో ఇంట శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల రావాల్సిన ధనం విషయంలో చర స్థిర సంబంధితమైన విషయాల్లో కొంత సమయాన్ని తీసుకోండి. అనవసర ఒత్తిళ్లు గురి కాకండి. జన్మ బృహస్పతి సంచారం వల్ల తలపెట్టే ప్రతి పనిలో ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళినట్లయితే karkataka rasi వారు విజయాలు సాధించుకుంటారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. karkataka rasi వారు ఈ సోమవారం నుంచి శివుడికి రుద్రాభిషేకాన్ని చేయండి. చక్కగా శివాలయ దర్శనం చేయండి. పంచాక్షరి నామాన్ని మనసులో జపం చేయండి. ప్రతి సోమవారం విశేషంగా ఒక రుద్రాభిషేకాన్ని చేసుకోవటం karkataka rasi వారికి అన్నింటా అత్యంత శుభప్రదమైనటువంటి విజయాలు చేకూరుస్తుందని మనం చెప్పుకోవచ్చు.